సెప్టెంబర్ ఇరవై ఒకటి అమావాస్య అండి. పైగా ఆదివారంతో కలిసి వస్తుంది. ఇది సూర్యగ్రహణంతో కూడా కలిసి వస్తుంది. చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. కుంభరాశి వారు ఎక్కడున్నా కానీ ఈ చిన్న మాట మీరు వింటే చాలు, వెయ్యి కోట్లకి అధిపతులవుతారు. అంతేకాకుండా అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. ఇది మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. మేము ఎన్నో కష్టాలు పడుతున్నాము అని చెప్పి చాలామంది కూడా నాకు కామెంట్స్లో అయితే చెప్తూ ఉన్నారు. కాబట్టే ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇది ఒక్కటి వింటే చాలండి, మీ సమస్యలు మీ కష్టాలు అన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు, చివరి వరకు చూడండి. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారు నిజానికి మిగతా రాసుల వారితో కనుక మనం పోల్చుకున్నట్లయితే కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు, చాలా అంటే చాలా తెలివైన వారు. మీరు ఎన్నో చోట్ల వినే ఉంటారు, కానీ ఈ రాశి గురించి చాలా ప్రత్యేకంగా అందరూ చెప్పుకుంటూ ఉంటారు. వీరి దగ్గర ఉన్న టాలెంట్ కానీ, వీరి దగ్గర ఉన్న తెలివితేటలు కానీ, వీరి దగ్గర ఉన్నటువంటి అందం కానీ చాలా చాలా ప్రత్యేకమైనవి. ఎదుటి వారిని వీరి యొక్క మాటలతోటి ఆకర్షించగలరు. వీరి యొక్క మాటలతోటి ఎదుటి వారిలో ఆవేశాన్ని కూడా తెప్పించగలరు. ముఖ్యంగా కుంభరాశి వారు ఏదైనా కానీ ఒక పని చెయ్యాలి అనుకుంటే ఆ పని ఎంత కష్టమైనా చేస్తారు, ఎంత దూరమైనా కానీ ఆ పని కోసం వెళ్తారు. ఖచ్చితంగా అనుకున్న సమయానికి అనుకున్నట్లుగా ఆ పనిని ముగించి తీరతారు. ముఖ్యంగా ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటి అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చిందండి. ఈ యొక్క అమావాస్య అనేది ఆదివారంతో కలిసి రావడం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్. మనం విడి రోజుల్లో చేసుకునే పరిహారాలకు అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే విడి రోజుల్లో చేసుకునే పరిహారాలు అనేవి మనం హండ్రెడ్ పర్సెంట్లో చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మనకి ఫలితాన్ని ఇస్తాయి. కానీ అమావాస్య రోజు చేసుకునే పరిహారాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని ఇస్తాయి. కుంభరాశి వారు ఇప్పుడు పైకి కనపడే అంత, జనాలు చెప్పుకునే అంత సంతోషంగా లేరు అని చెప్పి చెప్పొచ్చు. కొన్ని రకాలైన మానసికమైన ఇబ్బందులు, కొన్ని రకాలైన శారీరకమైన సమస్యలు, మనస్సులో ఏదో భయం, ఆందోళన, టెన్షన్, కంగారు, ఒక రకంగా ఒక రకమైన యాంగ్జైటీ తోటి చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఏదైనా కానీ నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాలి అనంటే కాస్తంత వెనకడుగు వేస్తున్నారు. గతంతో పోల్చుకుంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఇప్పుడు ప్రస్తుత కాలంలో గతంలో ఉన్నంత సంతోషం అనేది మనసు ఇప్పుడు సంతోషంగా ఉండటానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే వీరి యొక్క జీవితమేమి వడ్డించిన ఇస్తరాకు కాదండి. ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు అన్నింటినీ కూడా తట్టుకొని ఒకదాని మీద ఒకటి మరొకటి దెబ్బ తగులుతూ, ఇటు అనారోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఇటు మనిషిని ఇటు మనసుని కురుంగతీశాయి అని చెప్పి చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను కుంభరాశి వారు వీరి మీద ఎవరైనా కానీ జాలి చూపించినా లేదా వీరి గురించి ఎవరైనా కానీ చెడుగా చెప్పుకుంటున్నా అస్సలు తట్టుకోలేరు. ముఖ్యంగా వీరు నలుగురిలో ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోవాలి అని చెప్పి వారికి తగ్గ కృషి ఎప్పుడూ కూడా వారు చేస్తూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు. అయితే ఇప్పుడు ఈ వచ్చే అమావాస్య రోజు ఇప్పుడు నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకోండి. చాలామందికి కూడా ఈ యొక్క అమావాస్య అనేది ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు ముఖ్యంగా సూర్యగ్రహణం మనకి ఇటు ఇండియా వైపు అంటే ఇటు భారతదేశం వైపు గ్రహణం యొక్క ఎఫెక్టు లేదనే చెప్తున్నారు. ఎంత లేదని చెప్పినప్పటికీ కూడాను మనకి ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ మాసంలోనే రెండు గ్రహణాలు అనేవి వచ్చాయి. ఒకటి చంద్రగ్రహణం, ఇప్పుడు సూర్యగ్రహణం. ఈ యొక్క రెండు గ్రహణాలు అనేవి ఈ యొక్క కుంభరాశి వారికి మంచి చేయడానికే వచ్చాయని చెప్పి చెప్పొచ్చు. అదేంటక్క కుంభరాశి వారి మీదనే ఆ యొక్క చంద్రగ్రహణం ఎఫెక్ట్ ఉంది అని చెప్పి చెప్పారు కదా, మరి ఇప్పుడు కుంభరాశి వారికి మంచి చేయడానికి వచ్చాయి అని చెప్పి చెప్తున్నారేంటక్క అని చెప్పి మీకు ఇక్కడ ఒక అనుమానం రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఏలినాటి శని ప్రభావం అనేది మూడవ దశలో ఉందండి. మనకి మూడవ దశలో ఏలినాటి శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మంచి చేసే వెళ్తారు. అంతేకాకుండా శని భగవానుడు మంచి వారికి ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యరు. చాలామంది కూడా కష్టాల్లో ఉన్నాము, మాకు ఏలినాటి శని వల్లే ఈ కష్టం వచ్చింది, ఏలినాటి శని వల్లే ఈ బాధలు వచ్చాయని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ నిజానికి ఏలినాటి శని దశలో ఉన్న వారి యొక్క జీవితాలలో ఎంతోమంది అదే టైంలో కోటేశ్వరులైన వారు ఉన్నారు. అదే టైంలో ఎన్నో విజయాలను సాధించి గొప్ప పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న వారు కూడా ఉన్నారు. అది మనం చేసే మంచి పనుల మీద ఆధారపడి ఉంటుంది. అందులో కుంభరాశి వారికి ఎటువంటి లోటు లేదు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటి వారి నుంచి వీరికి ఎటువంటి సహాయం అనేది అందకపోయినా కూడా నలుగురికి మంచి జరగాలి, మా అంటే మా ద్వారా ఎవరికి ఏ నష్టం జరగకూడదు, మా ద్వారా చేతనైతే ఖచ్చితంగా సహాయం చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఉంటారే తప్ప ఒకరిని నాశనం చెయ్యాలి అనే ఉద్దేశం అనేది కుంభరాశి వారికి ఎప్పుడూ కూడా ఉండదు. మీరు ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు మీ యొక్క పెద్దలు ఉంటే కనుక, చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, ఆ పెద్దలకి తర్పణాలు వదలండి. మీరు పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క తర్పణాలు ఎలా వదలాలి అని చెప్పి తెలుసుకొని మీ యొక్క పితృదేవతలకు తర్పణాలు వద వదలండి. ఎందుకంటే ఒక వంశం అనేది వృద్ధి చెందాలి అన్నా కానీ, ఒక వంశం అనేది చక్కగా పచ్చగా కలకలలాడుతూ వారికి ఎటువంటి నష్టాలు రాకుండా సంతోషంగా ఆ వంశం అనేది పది తరాలు పచ్చగా ఉండాలి అంటే పెద్దల ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇది ఖచ్చితంగా మీరు ఒప్పుకొని తీరుతారు. ఎందుకంటే ఇది వాస్తవం. ఇది వాస్తవం అని చెప్పి మీకు కూడా అనిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ నిజం అక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే పెద్దలు కోపంలో ఒక్కొక్కసారి అంటే కొన్ని శాపనార్థాలు పెడుతూ ఉంటారు. అంటే వాళ్ళకు మన వల్ల ఏదన్నా బాధ కలిగితే, అరే నువ్వు అలా నాశనం అయిపోతావురా, నువ్వు ఇలా నాశనం అయిపోతావురా, నువ్వు పుట్టగతులు లేకుండా పోతావురా, నా యొక్క ఉసురు మీ బిడ్డ బిడ్డ తరాలకు తగిలి తీరుతుందరా అని చెప్పి ఇలా ఘోరమైన శాపాలు అనేవి పెడుతూ ఉంటారు. అంతేకాకుండా ముఖ్యంగా తల్లిదండ్రులు పెట్టిన శాపాలు అనేవి గడప దాటవన్నమాట. కాబట్టి ఈ యొక్క శాపాలు వల్ల ఎన్నో కష్టాలు అనుభవిస్తున్న పిల్లలు ఎంతోమంది ఉన్నారు. మరి ఈ యొక్క శాపాలకు ఎటువంటి పరిహారం అనేది ఉంటుంది అంటే కనుక, ఒకవేళ మీ యొక్క తల్లిదండ్రులు కనుక బ్రతికే ఉన్నట్లయితే వారిని మీరు బ్రతికున్నంత కాలం ఆనందంగా సంతోషంగా ఉంచాలి. వారి యొక్క చిన్న చిన్న కోరికలు అనేవి తీరుస్తూ ఉండాలి. వారికి ఏదైనా కానీ అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎప్పటికప్పుడు కూడా చూపించుకుంటూ వారు ఆరోగ్యంగా ఉండేలా మీ యొక్క శాయశక్తుల ప్రయత్నం అనేది చేయాలి. ఏ నోటితో అయితే వారు శపించారో అదే నోటితో దీవించేటట్లుగా చేసుకోవాలి. లేదా ఒకవేళ వారు చనిపోయినట్లయితే, లేదా మీ యొక్క నానమ్మలు కానీ తాతయ్యలు కానీ చనిపోయినట్లయితే వారికైనా కానీ మీరు తర్పణం అనేది ఖచ్చితంగా ఈ యొక్క అమావాస్య ఆదివారంతో కలిసి మీకు కలిసి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పితృదేవతలకు తర్పణాన్ని అయితే వదలండి. దీనివల్ల మీకు పెద్దల శాపాలు, పితృదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఇటువంటి ప్రత్యేకమైన రోజులలో, అంతేకాకుండా ఎప్పుడైనా పెద్దల పండుగ అంటే సంక్రాంతి, ఇక దసరా, ఇటువంటి పండగలప్పుడు కూడా పెద్దలు ఎదురు చూస్తూ ఉంటారంట, మాకు ఏం పెడతారా, మమ్మల్ని అసలు గుర్తు చేసుకుంటారా, ముఖ్యంగా చనిపోయిన రోజు లేదా వాళ్ళ పుట్టినరోజు రోజు ఇలా ప్రత్యేకంగా వాళ్ళ ఆత్మ అనేది ఎదురు చూస్తూ ఉంటుందంట. ఈ యొక్క సమయంలో అసలు మనల్ని గుర్తు చేసుకుంటారా, మా మన కోసం గోడ మీద ఒక ముద్ద అన్నమైనా పెడతారా, అంటే కాకి రూపంలో వచ్చి తిని వెళ్దాము, వాళ్ళని ఆశీర్వదిద్దాము అని చెప్పి అలా పెద్దలు అనేవారు ఎదురు చూస్తూ ఉంటారంట. అలా మీరు కనుక చేయగలిగితే చాలా వరకు కూడా మీ యొక్క పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. ఈ పితృదోషాలు అనేవి మీ మీద ఉండడం వల్ల మీకు జరిగే నష్టాలు ఏంటి అంటే కనుక ఏ పని చేసినా కూడా కలిసి రాదు. ఇటు వృత్తిలో, ఇటు ఉద్యోగాలలో, ఇటు వ్యాపారాలలో కూడా ఎప్పటికప్పుడు నష్టాలే తప్ప లాభాలనేవే ఉండవు. అంతేకాకుండా మీ యొక్క పిల్లలు కూడా ఎప్పుడు అనారోగ్య సమస్యలతో ఉండటం, ఇంట్లో తరచుగా భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉండడం, ఇంట్లో పుత్ర సంతానం కలగకుండా ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీటన్నింటికి అంటే వీటన్నింటికి కూడా మూల కారణం ఏంటి, అసలు ఎక్కడి నుంచి మొదలవుతుంది, అసలు ఈ యొక్క సమస్యలన్నింటికీ కూడా కారణం ఏంటి అని చెప్పి చాలామంది కూడా అనుమానంగా రకరకాలుగా అనుమానాలు అనేవి వ్యక్తం చేస్తూ ఉంటారు. దీనంతటికీ కూడా కారణం పితృదోషాలు కూడా ఒకటై ఉండవచ్చు. కాబట్టి ఇటువంటి అద్భుతమైన రోజులలో, ఇటువంటి అమావాస్య రోజులలో మీరు ఖచ్చితంగా పితృదేవతలకు తర్పణాన్ని అర్పించండి. చాలామంది కూడా ఈ యొక్క గ్రహణం సమయంలో మేము పట్టు స్నానం చేయాలా, విడుపు స్నానం చేయాలా, పట్టు విడుపు స్నానాలు చేయకపోతే ఏదైనా దోషం కలుగుతుందా అని కూడా అనుకుంటూ ఉంటారు. మన సైడ్ అయితే గ్రహణం ఎఫెక్ట్ అయితే అంతగా లేదండి. కాబట్టి మీరు పట్టు విడుపు స్నానాలు అనేవి ఏవి కూడా చేయాల్సిన అవసరమే లేదు, గుర్తుంచుకోండి. కాకపోతే ఈ యొక్క అమావాస్య రోజు ఏదైనా ముఖ్యమైన పనులకు మేము వెళ్ళొచ్చా, ముఖ్యమైన పనులు చేసుకోవచ్చా, లేదంటే ఈ ఒక్కరోజు మేము ఆపేసుకుంటే మంచిదా అన్న విషయానికి వస్తే మీరు ముఖ్యమైన పనులు కూడా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ సాయంత్రం అనేది ఆరు గంటల లోపు చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఆరు దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ అని చెప్పలేం, కానీ కొంతమంది మాత్రం పిల్లలకి దిష్టి తీసివేయను, ఎవరికన్నా ఒంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నవారికి దిష్టి తీసివేయను, లేదా ఇంటికి దిష్టి తీసివేయను, లేదా ఎర్రనీళ్ళు తిప్పివేసేయను, వీటిని ఏంటంటే నిమ్మకాయలు దిగదుడిసి వేసుకోను, వీటన్నింటినీ కూడా రోడ్ల మీద పడేస్తూ ఉంటారు. ఎందుకంటే వాటిని ఎవరన్నా తొక్కితే కనుక ఆ తొక్కిన దోషం అనేది ఆ తొక్కిన వారికి చాలా చాలా ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి అలా జరగాలి, మాకున్న దోషం పోవాలి అన్న ఉద్దేశంతో ఇటువంటివన్నీ కూడా మనం రోడ్ల మీద చూస్తూ ఉంటాం. ఎర్ర నీళ్లు రోడ్డుకి అడ్డంగా పోస్తూ ఉంటారు. అంతేకాకుండా నిమ్మకాయలు వేస్తారు, ఎండుమిరపకాయలు, రాళ్ళ ఉప్పు వేస్తూ ఉంటారు. మీరు అసలు సంధ్యావేళ సమయం తర్వాత బయటకు వెళ్ళి సాయంత్రం రేత్రి పదింటికి పదకొండింటికి ఇంటికి వచ్చి మీకు అవి కనిపించక వాటి మీద బండి పోనిచ్చి లేదా వాటిని తొక్కుకుంటా మీరు నడిచి వాటిని కనుక దాటుకొని ఇంట్లోకి వస్తే ఏమవుతుంది అంటే కనుక ఆ దోషాలన్నీ కూడా మీకు తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరు దాటిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా ఈ అమావాస్య రోజు మాత్రం బయటకు వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా కూడా జాగ్రత్తగా రోడ్డు మీద చూసుకొని నడవండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు, చేతులు, మొహము కడుక్కొని ఇంట్లోకి రండి. అలా చేయడం వల్ల మీరు చాలా వరకు కూడా ఒడ్డున పడ్డ వాళ్ళు అవుతారనమాట. ఇక మీరు దిష్టి తీసుకోవడానికి కూడా ఈ యొక్క ఆదివారం అమావాస్య రోజు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. కుంభరాశి వారి మీద నరుల దిష్టి, నరుల ఏడుపు చాలా ఎక్కువగా ఉంటాయి. అందులో ముఖ్యంగా బంధుమిత్రుల యొక్క ఏడుపులే ఎక్కువగా ఉంటాయి. వీరు బాగా తెలివైన వారు, వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు, బాగా డబ్బులు సంపాదించుకుంటున్నారు, జనాలను లెక్క చేయడం లేదు, మంచి మంచి బట్టలు కట్టుకుంటున్నారు. ఇలా ఉన్నవి లేనివి మీద పడి ఏడుస్తూ వారి యొక్క నరఘోష అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ మధ్య కుంభరాశి వారికి తరచూ అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి మీ యొక్క నరదిష్టిని తొలగించుకోవడానికి కూడా ఈ యొక్క అమావాస్య అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. మీరేం చేస్తారు అంటే కనుక చక్కగా ఒక చెంబు నీళ్లు తీసుకోండి. ఆ చెంబు నీళ్ళల్లో కాస్త పసుపుని కాస్త సరుపుని వేయండి. అప్పుడు అవి ఎర్ర నీళ్ళగా మారిపోతాయి. అందులో వెంట్రుకలు వేయండి, నాలుగు ఎండు మిరపకాయలు వేయండి, ఇక కాస్త రాళ్ళ ఉప్పును వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత మీ యొక్క పెద్దవాళ్ళు ఎవరైతే ఇంట్లో ఉన్నారో, మీకంటే వయసులో పెద్దవాళ్ళు, వారి చేత మీరు బయట కూర్చొని ఎడమ చేతి వైపు ఐదు సార్లు, కుడి చేతి వైపు ఐదు సార్లు మీ తల పై భాగంలో తిప్పించుకొని ఆ ఎర్ర నీళ్లను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఏదన్నా మొక్కకి కానీ లేదంటే కాలువలో కానీ పారబోసేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల అమావాస్య రోజు, ఇది కూడా సాయంత్రం ఆరు గంటల సమయంలో లేదా ఆరున్నర గంటల సమయంలో చేసుకోండి. సంధ్యా సమయంలో. ఈ సమయంలో చేసుకోవడం వల్ల మీకున్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇక అంతేకాకుండా కుంభరాశి వారు ఖచ్చితంగా కాలుకి అమావాస్య రోజు నల్లదారం కట్టుకోండి. నల్లదారం కట్టుకోవడం వల్ల కూడా మీకున్న నరుల ఘోష, నర ఏడుపు అనేది పూర్తిగా పోతుంది. ఇక అంతేకాకుండా ఈ అమావాస్య రోజు చాలామంది కూడా రకరకాలుగా అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారు. దేనికి అంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కోసం.
మీరు కూడా ఉదయం సమయంలో చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. వాకిట్లో చక్కగా ముగ్గు పెట్టుకోండి. ఇల్లు తుడుచుకునే నీటిలో రాళ్ల ఉప్పు పసుపు వేసి ఇల్లు తుడుచుకోండి. చక్కగా తల స్నానం చేయండి. నలుపు వస్త్రాలు ధరించవద్దు. చక్కగా లక్ష్మీదేవి ముందు దీపాన్ని పెట్టండి. ఈ విధంగా అమ్మవారికి ఎవరైతే అమావాస్య రోజు దీపాన్ని పెడతారో ఆ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీకు డబ్బుకు ఎటువంటి దిగులు అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఉదయం సమయంలోనైనా కానీ సంధ్యా సమయంలోనైనా కానీ ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. ఇక కుంభరాశి వారిలో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో ఈ యొక్క గ్రహణం అనేది మనకి ఎంత ఎఫెక్ట్ లేదు అని చెప్పి చెప్పినప్పటికీ కూడాను ఈ యొక్క గ్రహణ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా బయటికి రాకండి గర్భిణీ స్త్రీలు. అంతేకాకుండా కూరగాయలు కట్ చేయడం, కట్ చేసిన కూరగాయలను ఆ సమయంలో తినడం, బయట మామూలుగా నార్మల్గా తిరగడం ఇటువంటివి మాత్రం అనేవి అస్సలు చేయకండి. ఆ ఒక్క రోజు మీరు బయటకి రాకుండా ఉంటే సరిపోతుంది. లేకపోతే ఆ యొక్క పుట్టబోయే బిడ్డల మీద మాత్రం ఎఫెక్ట్ అనేది పడుతుందండి. ఇది ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు గుర్తుంచుకోవాలి. ఇక తర్వాత మనకి ఇది ఆదివారంతో కలిసి వస్తుంది. ఈ ఆదివారం రోజు మీరు దిష్టి తీసివేసుకోవడం, నల్లదారం కట్టుకోవడం, అమ్మవారికి పూజ చేసుకోవడం ఇవన్నీ కూడా చేసేసుకుంటారు కదా. అంతేకాకుండా మీ యొక్క కొట్టుకు కానీ, అంటే మీరు ఉద్యోగం చేసే దగ్గర కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో కానీ అక్కడ కూడా ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు దిష్టి తీసివేసుకోండి. ఆ యొక్క వ్యాపార స్థలంలో దిష్టి తీసుకోవడం వల్ల కూడా మీ యొక్క వ్యాపారం మీద నరుల ఏడుపు ఏదైతే ఉంటుందో ఆ యొక్క నరుల ఏడుపు అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇక అంతేకాకుండా తెల్లవారితే మనకి సోమవారం కలిసి వస్తుంది కాబట్టి ఈ యొక్క సోమవారం రోజు కూడా చక్కగా మీరు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని ఈ యొక్క సోమవారం రోజు ఒక్కరోజు కూడా మీరు బద్దకించుకోకుండా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి కుదిరితే అక్కడ రావి చెట్టు ఉంటే రావి చెట్టుకు కాస్తంత నీళ్లను పోసి అక్కడ నేతితో ఒక దీపాన్ని వెలిగించండి. ఒకవేళ ఉదయం సమయంలో వెళ్తే కనుక ఆ యొక్క ఈశ్వరునికి, ఆ యొక్క శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఏలినాటి శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు ధనవంతులు అవ్వడం అయితే ఖాయం. మీకు ధనలక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది ఈ యొక్క ఏలినాటి శని చివరి దశలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాకపోతే మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం అనేది రాబోతోంది మీకు. కాబట్టి కష్టే ఫలి అని చెప్పి గుర్తుంచుకోండి.
గుర్తుంచుకొని దానికి తగ్గట్లుగా మీరు కాస్త మీరు చేసే పనుల మీద శ్రద్ధ పెట్టి, ధ్యాస పెట్టి, ఎవరు ఏమనుకుంటున్నా కూడా అన్ని పట్టించుకోకుండా మీరు మీరు చేస్తున్న పనుల మీదనే మీరు ఆలోచన పెట్టుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు చూసుకుంటూ జాగ్రత్తగా టైంకి తింటూ, టైంకి పడుకుంటూ, రెస్ట్ తీసుకుంటూ, స్ట్రెస్ లేకుండా హ్యాపీగా మీ పనులు కనుక మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే ధనలక్ష్మి అనేది మీ ఇంట ఖచ్చితంగా అడుగు పెడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కోట్లకు అధిపతి అయ్యే అవకాశం అయితే డెఫినెట్గా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారందరూ కూడా ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు వచ్చే అమావాస్యతో కూడిన ఆదివారాన్ని తప్పకుండా ఉపయోగించుకొని ఈ యొక్క అమావాస్య రోజు చిన్న చిన్న ఈ పనులు అంటే ఈ యొక్క పితృదేవతలకు తర్పణాన్ని అర్పించుకోవడం, దిష్టి తీసివేసుకోవడం, బయటికి వెళ్లకుండా ఉండడం ఆ సమయంలో. అంతేకాకుండా చిన్నపిల్లలు ఉన్నా కానీ ఆ చిన్నపిల్లలకు కూడా దిష్టి తీసివేసుకుంటడం, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండడము, తెల్లవారి సోమవారం శివాలయానికి వెళ్ళడం, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేశారు అంటే కనుక ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.